My dear friends, should you be ashamed of Jesus?
ప్రియ స్నేహితులారా, యేసుని గురించి మీరు సిగ్గుపడాలా?
Should you run away from this power that sets you free?
మిమ్మల్ని విడిపించేటువంటి శక్తి నుంచి మీరు దూరంగా పారిపోతారా?
How long will you do that?
ఎంతకాలం మీరు ఆ విధంగా పారిపోతుంటారు?
How long will you embrace your old nature?
ఎంతకాలం మీరు పాత స్వభావాన్ని హత్తుకుంటూ ఉంటారు?
How long will you love death?
ఎంతకాలం మరణాన్ని మీరు ప్రేమిస్తారు?
You know what God says?
దేవుడు ఏం చెప్తున్నారు తెలుసా?
All that hate me love death.
నన్ను ద్వేషించు వారు మరణాన్ని కోరుకొందరు.
If I say to you, you love death, you love death.
మీరు మీరు మరణాన్ని ప్రేమిస్తారు, మరణాన్ని ప్రేమిస్తారు నేను మిమ్మల్ని అడిగినట్లయితే,
I don't love death. I am afraid of death.
నేను మరణాన్ని ప్రేమించను, మరణం అంటే నాకు భయం అని మీరు చెప్తారు.
I am afraid of, say, some new disease.
నాకేమైనా నూతన రోగములు వస్తాయేమని భయం అని మీరు చెప్తారు.
But what does God say?
కానీ దేవుడు ఏం చెప్తున్నాడు?
All that hate me love death.
నన్ను ద్వేషించే వారందరూ మరణాన్ని ప్రేమించుదురు.